Preview.
Morning న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నేడు లోక్‌సభ ముందుకు జమిలి ఎన్నికల బిల్లు. అమరావతిలో ఇరవై నాలుగు పాయింట్ రెండు వందల డెబ్బై ఆరు కోట్ల పనులకు సీఆర్డీఏ ఆమోదం. తెలంగాణలో సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు. ఈ-రేస్ నిధులు బదలాయింపుపై విచారణకు గవర్నర్ ఆమోదం. టీడీపీలో చేరనున్న ఎనిమిది మంది కడప వైసీపీ కార్పొరేటర్లు. ఛత్తీస్‌గఢ్‌లో ట్రక్కు కారు ఢీ, ఏడుగురి దుర్మరణం. జార్జియాలో ప్రమాదం, పన్నెండు మంది భారతీయులు మృతి. కాలికి స్వల్ప గాయాల కారణంగా ప్రభాస్ జపాన్ టూర్ రద్దు. వంద బిలియన్ డాలర్ల క్లబ్ నుంచి అంబానీ, అదానీ ఔట్.